అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
తలారి వరం అండి.
అన్నగారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాజీ ఎంపీటీసీ, ఓకే.
తలారి వరం మాజీ ఎంపీటీసీ అండి.
అన్నగారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి chandrababu naidu గారి పరిపాలన మొన్నటితో సంవత్సరం పూర్తయింది. ఎలా అనిపించింది ఈ సంవత్సరం పరిపాలన?
నెంబర్ 1 అనిపిస్తుందండి. ఇప్పుడు మనకి తల్లికి వందనం, ఇంట్లో నలుగురుండా, ఆరుగురుండా, ముగ్గురుండా, ఇద్దరుండా ప్రతి పిల్లలకి డబ్బులు పడినాయండి. అది తల్లిదండ్రికి మంచి అవసరం అండి. ఇప్పుడు బట్టలు కొన్ని, పుస్తకాలు కానీ, మన ఫీజులు కట్టాలన్నా ఒక్కొక్క ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి 60,000 పడినాయి, ముగ్గురు ఉన్న వాళ్ళకి 45,000 పడుతున్నాయి. అయితే దాంట్లో 2,000 స్కూల్కి యాడ్ అయితేనే అనుకుంటున్నారు, వాళ్ళే చెప్పుకుంటున్నారు. డబ్బులు పడిన పిల్లల తల్లిదండ్రులు చెప్పుకుంటున్నారు, నెంబర్ 1 అని చెప్పుకుంటున్నారు సార్. మరి జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలందరికీ వేస్తానని దెబ్బేసి ఒక పిల్లోడికి వేసి చాలా ఉసూరు అనిపించాడు. ఇవాళ chandrababu naidu గారి గురించి చాలా చెప్పుకుంటున్నారు.
అవునండి.
అది సార్, అదండి.
అంటే ఇప్పుడు అన్నా మాట ప్రకారంగా మాట ఇచ్చి నిలబెట్టుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ఇక్కడ కూడా డబ్బులు కట్ చేస్తున్నారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏంటన్నా ఈ డబ్బులు 2000 కట్ చేయడం విధానం?
ఆ 2000 విధానం స్కూల్లో ఏదో స్కూల్ విధానంలో తీసుకుంటున్నారని తెలుస్తుంది మనకి. అది వాళ్ళు చెప్తున్నారు, డబ్బులు వచ్చినాడే చెప్తున్నారు. అది మనకి అది
కానీ ఈ రోజున కరెక్ట్ టైంలో ప్రభుత్వం ఆదుకుంది. ఎలా అనిపించింది అన్న?
నెంబర్ 1గా ఆదుకుందండి. స్కూల్ తీసే టైంకి చదువుకునే పిల్లలకి మంచి కరెక్ట్గా అందుకుంది. అది చాలా సంతోషపడుతున్నారు. ఒక పండగలాగా ఉంది, గ్రామాల్లో పండగలాగా ఉంది అది. అది
అన్న ఇప్పుడు వర్షాలు ఒకటి కురుస్తున్నాయి, మీరు పంటలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలా ఉన్నాయి పరిస్థితులు ఇప్పుడు రైతుల గురించి?
పరిస్థితులు బాగానే ఉన్నాయండి. ఎవరికారు ధాన్యం విత్తనాలు తెచ్చుకొని రెడీగా ఉంచుకున్నారు. కాలువ ఒక వారం రోజుల్లో వద్దంటున్నారు, నార్మల్ పోసుకుంటారు, రెడీగా ఉన్నారు సార్. అది
ఇప్పుడు ఏమన్నా రైతులకి అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇవ్వబోతున్నారంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నెక్స్ట్ అదే పథకం రెడీగా ఉంది. అది కూడా ఇస్తే ఇక ప్రభుత్వం తిరిగిలేంది అవుద్ది అంటారా?
అదే సార్ చెప్పుకుంటున్నారు. రైతు భరోసా కూడా పడిపోద్దని చెప్తున్నారు. అది చాలా సంతోషపడుతున్నారు. రైతులు కూడా పడిపోతే చాలా ఇదండి. అది అదండి.
అన్నప్పుడు chandrababu naidu గారు ఈ సంవత్సర పరిపాలనలో ఎలాంటి మార్పులు మీరు చూశారు?
మార్పులు అంటే ఇప్పుడు మనకి రోడ్లు కానీ, ఇప్పుడు మనకి పోలవరం అదొకటి రన్నింగ్లో పని జరుగుతుంది. రాజధాని నెంబర్ 1 కదండి, రాష్ట్రానికి రాజధాని అవసరం కదండి.
అవునండి.
మరి chandrababu naidu గారి వల్లే అవుద్ది అది, అది చేస్తాడు గ్యారంటీగా అని మన కోరిక. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 3 సార్లు రాజధాని అన్నాడు, 3 రాళ్ళు పెట్టలే అక్కడ. అదే కదండి జరిగింది. అదండి.
అనగా ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని మీద అనేక మంది బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా చూస్తే సాక్షి టీవీలో అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని చెప్పి ఆడవారిని అసహించుకునే రకంగా మాటలు మాట్లాడే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇలాంటి వారిని ఏం చేయాలి సార్?
అది 100% కూడా జరగదండి. రాజధాని కడతం జరుగుద్ది, నెంబర్ 1 అండి. chandrababu naidu వెనక్కి తిరిగే పని ఉండదు. ఆ పని చేసినాకే చూస్తాడు వెనక అనేది.
అంటే ఇక్కడ జరగనివ్వట్లేదు కదండి, పనులు అడ్డుపడుతున్నారు కదా.
అది లేదు, అడ్డపడి ఆగదండి అది. అది ఆగవండి ఆ పనులు, అవి ఆగిపోయే పనులు కాదు, అవి ఆపలేరు కూడా. ఇప్పుడు కనీసం ఆ జంగిలి కంప పీకితాకే 30 కోట్లు అయిందంటున్నారు. ఇవన్నీ ఆపోళ్ళు అప్పుడే ఆగాలిగా, ఆగదండి పని అది.
అంతే కదా.
అది ఆగదు. అది 100 మంది అడ్డపడి ఆగవండి ఆ పనులు. అది.
కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర పరిపాలనలో 3 పథకాలు అవలంబించింది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే chandrababu naidu గారు ఈ సంవత్సరం పరిపాలనలో పథకాలు మొత్తం ఎగ్గొట్టేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏ పథకాలు ఎగ్గొట్టారు, ఏ సందర్భంలో ఎగ్గొట్టారు ఒకసారి చెప్తారా మీరు కాస్త వివరంగా? మాటలు చెప్పడం కాదు, వాస్తవాలు తెలియపరచాలి కదా. గత 5 సంవత్సరాల్లో మీరు నవరత్నాలను పెట్టి ఎన్ని రత్నాలు అవలంబించారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ప్రజలకు వివరించండి. కానీ ఏది లేకపోబట్టే కదా జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో ఇచ్చి మరొక చేత్తో లాక్కుంటున్నాడని చెప్పి ప్రజలు గ్రహించే కదా మీకు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజున chandrababu naidu గారు సంవత్సర పరిపాలనలో ఏదైతే సూపర్ 6 పథకాలు చెప్పారో అందులో 3 పథకాలు అవలంబించారు. అందులో మొదటిగా పెన్షన్ల పెంపు, 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 4,000 రూపాయలు చేసి అక్షరాలు ఈ రోజు కూడా అలాగే 4,000 రూపాయలు అందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా ఇక్కడ దశల వారీగా పెంచడం, 250 250 పెంచడం అలాంటి చేయలే. ఇక దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తారని చెప్పినటువంటి chandrababu naidu గారు అన్న మాట ప్రకారంగా 3 సిలిండర్లు అందిస్తూ ఉన్నారు. ఇక మొన్న రీసెంట్గా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు తల్లికి వందనం ఇస్తానన్నటువంటి chandrababu naidu గారు అన్న మాట ప్రకారంగా ఈ రోజున తల్లికి వందనం ఇస్తున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాల్లో ఈ రోజున 13,000 13,000 13,000 జమ అవుతా ఉన్నాయి. ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే ఇక్కడ 15,000 అని చెప్పి 13,000 వేయడం ఏంటని చెప్పి చాలామంది విమర్శించడానికి ముందే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడైనా ఇలా విమర్శించారా? జగన్మోహన్ రెడ్డి గతంలో 15,000 అని చెప్పాడు కదా, 2,000 రూపాయలు కట్ చేసి మెయింటెనెన్స్ ఛార్జెస్ మన స్కూళ్ళు మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారని చెప్పి మాట్లాడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా ప్రశ్నించగలిగారా? కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద విస్తృత స్థాయిలో 2,000 కట్ అయిపోయి ఏంటి ఏంటి అని చెప్పి విమర్శిస్తున్న ప్రతి ఒక్కరూ కాస్త వాస్తవాలు తెలుసుకోవాలి కదా. ఈ 2,000 రూపాయలు కట్ అవుతా ఉన్నాయి, ఎందుకు కట్ అవుతా ఉన్నాయి? మన స్కూల్లో ఉన్నటువంటి వాటర్ ఫెసిలిటీసే కానీ, ఆ టాయిలెట్స్ విధానమే కానీ, లేదంటే కొన్ని కొన్ని అభివృద్ధి ఏమైనా చేయాల్సి ఉంటే గ్రౌండ్ రిపేర్లే కానీ, లేదంటే బల్లలు టేబుల్స్ ఇలాంటివి ఏమైనా ఇబ్బంది అయినా సరే ప్రతి విషయాన్ని ఈ రోజున కలెక్టర్ గారి ఆధీనంలోకి ఆ అమౌంట్ వెళ్ళడం, ఆ అమౌంట్ ద్వారా స్కూల్లో మరమ్మతులన్నీ కంప్లీట్ చేసే విధంగా chandrababu naidu గారు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో జగన్మోహన్ రెడ్డి 2,000 కట్ చేసినప్పుడు ఈ 2,000 రూపాయలు ఎక్కడికి వెళ్ళాయని చెప్పి ఏనాడైనా ఆలోచించారా? బటన్ నొక్కేసి నేరుగా మీ తల్లుల ఖాతాలో పడిపోతాయన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వేసింది 13,000, 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకునేవాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల పట్ల వినూత్న ఆలోచనలు తీసుకురావడమే కాకుండా ఆ యొక్క బుక్స్ పంపిణీ విషయంలో కూడా మంచి విధంగా తీసుకురావడం అన్నీ మన కళ్ళ కట్టని కనబడతా ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకి వాస్తవాలు తెలియపరచండి. గత 5 సంవత్సరాలు మీరు చేసిందంటూ ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్నా మాట ప్రకారంగా ఒక్కటొక్కటి అభివృద్ధి పని చేసుకుంటూ వస్తూ ప్రజలకు కావాల్సిన ప్రతి పరిపాలన అందిస్తూ ఉండంటే బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటూ రోజుకు ఒక అంశం మీద కూటమి ప్రభుత్వం మీద నెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, గతంలో నీ కోడికత్తి డ్రామాలు చూశారు, గులకరాయి డ్రామాలు చూశారు, బాబాయ్ గొడ్లపోటు డ్రామాలు చూశారు, గ్రీన్ మ్యాట్ విజువల్ చూశారు. ఇప్పుడు నువ్వు 2.0 చూపిస్తానంటున్నావు. 2029లో ముఖ్యమంత్రి నేనే అంటున్నావు. ఏ ఒక్కరిని విడిచిపెట్టను, సప్త సముద్రాలు అవతల సరే వెతికి మరికి లాక్కొస్తానంటావు. నీ ఇష్టానుసారంగా ఈరోజు బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నావు. ప్రజలన్నీ చూశారు. ప్రజలన్నీ చూసి నీకు గతంలో 11 సీట్లు ఇచ్చారు. ప్రతిపక్షం కూడా లేకుండా 11 సీట్లు ఇచ్చారు. ఈరోజు నువ్వు అలాగే బెదిరింపు చర్యలు చేస్తా ఉన్నావు, ఇంతకన్నా దారుణంగా మాట్లాడుతున్నావు. ఈసారి నన్ను ఎవడేం చేయలేడని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. నిన్ను ఎవడో ఏమీ చేయలేకపోవచ్చు, కానీ ప్రజలు ఒక్కసారి ఆలోచించుకో. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజలు ఓట్లేస్తేనే గెలిచేటువంటి పార్టీలు ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. ఇదే ప్రజలు నీకు గతంలో 150 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున 11 సీట్లు ఇచ్చారు. రేపు ఆ 11 కూడా ఇస్తలేదని చెప్పి నమ్మకం లేని పరిస్థితుల్లో నువ్వు ఉంటావు. ఎందుకంటే బెదిరింపు చర్యలు చేస్తే ఎవరు భయపడి ఎవరు ఓట్లేస్తారు? నువ్వు ప్రజలకు మంచి చేసింది లేదు, పోనీ ఏమన్నా ఆదుకున్న విధానం అంటే ఆదుకున్న విధానం లేదు. ఈ చేత్తో ఇస్తావు, ఈ చేత్తో దోచుకున్నావు అంతే. అమ్మఒడి అంటావు, దాంట్లో మెయింటెనెన్స్ చార్జెస్ ఏం కట్ చేస్తావు. ఆటోలో 10,000 వేస్తావు, తర్వాత రోడ్లో ఫెసిలిటీ అవన్నీ సరిగ్గా లేక ఆ ఆటో రిపేర్లకి ఆ రూపాయి ఈ రూపాయి అటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఏది చూసుకున్నా సరే ఇవ్వడం, దాచుకోవడం, తీసుకోవడం అన్నట్టు కనబడుతుంది. మీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి శాఖలో అవినీతి చేసుకుంటూ వచ్చి దోచుకో, దాచుకో, పంచుకో అన్నట్టు 5 సంవత్సరాలు పబ్బం గడిపి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టి ఈ రోజున మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అయిపోతా, 2029 నేనే ముఖ్యమంత్రి, ఈసారి ఏ ఒక్కరిని విడిచిపెట్టను, వాళ్ళని తోలు తీస్తా, వీళ్ళని తోలు తీస్తా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితిని ఒకసారి చూసి కూడా మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే అందరూ గమనిస్తూ ఉన్నారండి. ప్రజలతో ఆటలాడొద్దండి, చెలగాటం ఆడితే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఈ రోజున 11 సీట్లు వచ్చినాయి, రేపు అవి కూడా రావు. ఇప్పటికైనా ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని రేపు పొద్దున అధికారంలో రావాలంటే ప్రజల్లోకి వెళ్తే ఏం చేస్తే బాగుంటుంది, ఆ రకంగా కార్యాచరణ చేయండి తప్ప బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు మాత్రం చేయమాకండి.